అందరికీ ప్రభు పేరట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. అలాగే ఈరోజు అనుదిన వాక్య ధ్యానంలో భాగంగా మత్తయి సువార్త 23వ అధ్యాయము 1, 2, 3, 4 వచనాల్లో ఉన్న మాటలను బట్టి మనం ఈరోజు మనకి కావలసిన మాటల్ని దేవుని నుండి పొందుకుందాం. అప్పుడు యేసు జనసమూహముతోనూ తన శిష్యులతోనూ ఇట్లనెను, శాస్త్రులను పరిసయ్యులను మోషే పీఠమందు కూర్చుండువారు గనుక వారు మీతో చెప్పు వాటన్నిటినీ అనుసరించి గైకొనుడి, అయినను వారి క్రియలు చొప్పున చెయ్యకుడి, వారు చెప్పుదురే గాని చెయ్యరు. ఇక్కడ మోషే పీఠమందు కూర్చుండువారు అని శాస్త్రులు పరిసయ్యుల గురించి మాట్లాడుతున్నాడు యేసయ్య, సాక్షాత్తు యేసయ్య. ఎవరితో మాట్లాడుతున్నాడంటే జనసమూహంతోనూ శిష్యులతోనూ, అంటే యావత్ ప్రజానికంతో మాట్లాడుతూ కొన్ని హెచ్చరికలతో కూడిన జాగ్రత్తల్ని ప్రభువు వారికి వారి ద్వారా ఈరోజు మనకి తెలియజేస్తున్నాడు. ఏంటనంటే శాస్త్రులు పరిసయ్యులు అనేవారు మోషే పీఠ మందు కూర్చుంటారు. వారు ఏం చేస్తారంటే వారు బోధిస్తారు, వారు వాక్యాన్ని చెబుతారు, వారు ధర్మశాస్త్రాన్ని ఉపదేశిస్తారు. ఎలా బ్రతకాలి, మనం నీతిగా ఎలా ఉండాలి, దేవుని పట్ల భయభక్తులు కలిగి ఎలా ఉండాలి, దేవుణ్ణి ఎలా ప్రేమించాలి, దేవునికి ఏమి ఇవ్వాలి, ఇలా కొన్ని విషయాలు ప్రజలకి నేర్పిస్తారు. వారి నోటితో వారు బోధిస్తారు. ఎక్కడి నుంచి బోధిస్తారంటే ధర్మశాస్త్రంలో నుండి మోషే పీఠ మందు కూర్చుని బోధిస్తారు. అయితే ఏంటి జాగ్రత్త ఇందులో మనం పాటించవలసింది, ఆ రోజు వారు పాటించవలసింది ఏంటంటే, వారి విషయంలో మీరు జాగ్రత్త కలిగి ఉండండి. వారు ఎలాంటి వారంటే ద్వంద్వ వైఖరి కలిగిన వారు, రెండు రకాల వైఖరులు కలిగిన వారు. వారు చెబుతారు, ఇలా చేయండి, అలా చేయండి, ఇది చేయడం మంచిది, అది చేయడం మంచిది, ఇది చేయడం ఉత్తమం, అది చేయడం ఉత్తమం అని, ఇది చేయడం మేలు, అది చేయడం మేలు అని, ఇది చేయకుండా ఉంటే మంచిది, అది చేయకుండా ఉంటే మంచిదని కొన్ని విషయాల గురించి వారు చెబుతారు. మనకి ఏది మేలో, ఏది మంచో, ఏది చెడో చెబుతారు. ఇలా చెబుతున్నప్పుడు మీరు ఏం చేస్తారంటే వారు చెప్పిన మాటలను అనుసరించి వారి బోధ ప్రకారంగా మీరు నడవండి, తప్పేం లేదు ఇందులో. వారు ఏది చెబుతున్నారో దాని ప్రకారంగా నడవండి. అయితే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, వారు చెబుతున్నారు కదా వారిని చూసి నడుచుకుందాం అని అనుకోకండి అని చెప్తున్నారు ఇక్కడ. వారిని చూసి నడుచుకోకండి. ఎందుకంటే వీరిలో ఉన్న ఒక దుర్గుణం ఏంటంటే, చెడ్డ లక్షణం ఏంటంటే, వారు మోషే చెప్పింది లేదంటే దేవుడు చెప్పింది మనకి చెబుతారు, మంచిదే, కానీ వారు చెయ్యరు. వారు చెయ్యకుండా చెబుతారు.
మరి అపోస్తలుడైన పౌలు గారి గురించి మనం చదువుకుంటున్న సందర్భాల్లో పౌలు గారు ఇలా అంటాడు, మీరు నన్ను పోలి నడుచుకోండి, నేను క్రీస్తును పోలి నడుచుకుంటున్నాను. క్రీస్తును పోలి నేను నడుచుకున్నట్టుగా మీరు నన్ను పోలి నడుచుకోండి అని చాలా ధైర్యంగా చెబుతున్నాడు ఆయన. ఎందుకంటే ఆయన చెప్పడమే కాదు, చెప్పినట్టుగా బ్రతుకుతున్నాడు. కాబట్టి మీరు నన్ను నా బోధ వింటున్నారు, నన్ను చూస్తున్నారు, నా నడవడికను చూస్తున్నారు, నా బోధ వింటున్నారు. నా బోధ వింటున్నవారు నా బోధ మీకు అర్థమవుతుందో లేదో కానీ నా బ్రతుకు అర్థమవుతుంది కదా. కాబట్టి నేను ఎలా బ్రతుకుతున్నానో నా బ్రతుకుని మీరు ఫాలో అయిపోండి, అనుసరించేయండి, నన్ను పోలి నడుచుకోండి. ఇది చాలా గొప్ప మాట. ఇలా చెప్పగలిగిన వారు చాలా కొందరు మాత్రమే. ఇక్కడ శాస్త్రులు పరిసయ్యుల గురించి దేవుడు చెబుతూ ఏమంటున్నాడంటే, మీరు వారిని చూడండి, వారు చెప్పే మాటలు వినండి, కానీ వారు చెప్పిన మాటల ప్రకారంగా నడుచుకోండి, కానీ వారిని అనుసరించి మీరు నడుచుకోవద్దు. పొరపాటును కూడా వారిని అనుసరించి నడుచుకోవద్దు. కారణం ఏంటంటే వారు చెబుతారు కానీ వారు చెయ్యరు. బైబిల్లో ముందుకెళ్తుంటే చాలా సందర్భాల్లో మత్తయి సువార్త 15 అధ్యాయము 5వ వచనంలో ఈ కింద భాగాలు ఎలా ఉంటుంది ఏంటంటే, ఒకడు తల్లినైనను తండ్రినైనను చూచి వాడు ఏమంటాడంటే, ఇదిగో తల్లిని తండ్రిని గణపరచాలని మోషే చెప్పాడు కదా, అలా గణపరిచిన వాడికి దీర్ఘాయువు కలుగుతుందని, వారిని సన్మానించాలని చెప్పాడు కదా. అయితే వీరేం చెప్తారంటే, మీరైతే ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి, నా వలన నీకేది ప్రయోజనమగునో, నేను నీకు ఏ రకంగా ఉపయోగపడతాను, నేను నీకు ఏ రకంగా ఉపయోగపడతాను, అది దేవుడికి అర్పించేశాను, నా దగ్గర లేదు ఇప్పుడు అని తల్లిదండ్రులను గణపరచనక్కర్లేదని తమ ప్రవర్తన ద్వారా వారు చెప్తారు. నోటి ద్వారా ఏం చెప్తారంటే, మీరు తల్లిదండ్రులు గౌరవించాలి, గణపరచాలి ఇలా చెప్తారు. కానీ వీరేం చేస్తున్నారంటే, తల్లిదండ్రులకు ఇవ్వాల్సిన దాన్ని మేము దేవుడికి ఇచ్చేసాము, మా దగ్గర ఇంకేమీ లేదు అని అంటున్నారంట. అంటే వీరు ఏం చేస్తున్నారంటే చెబుతున్నారో కానీ చెప్పిన దాన్ని పాటించట్లేదు. మలాఖీ గ్రంథంలో తమ భార్యల విషయంలో వారు చాలా తప్పిదాలు చేశారు. అది మనకు చెబుతాడు దేవుడు మలాఖీ గ్రంథంలో. వారు పరిత్యాగ పత్రికలు ఇచ్చేసి వారు భార్యలు విడనాడేశారు. వాళ్ళు దేవుడికి ఇష్టం లేని పని చేశారు వాళ్ళు. కాబట్టి ఒక భార్యల విషయంలోను, ఒక తల్లిదండ్రుల విషయంలోను, ఒక పిల్లల విషయంలోను వారు చెబుతారు కానీ చెయ్యరు. ఇది ధర్మశాస్త్ర సంబంధికుల పని, ఇది శాస్త్రులు పరిసయ్యుల సంబంధికుల పని. కానీ యేసుక్రీస్తుని అనుసరించేవారు అలా ఉండకూడదని చెప్పేసి మనకు బైబిల్ చెప్తుంది. అందుకే పౌలు గారు చెప్పాను ఇందాక, పౌలు గారు అంటాడు, నేను మరి క్రీస్తుని పోలి నడుచుకుంటున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి అని చెప్పేశాడు. మనం వారి విశ్వాస ఫలమును మనం అనుసరించి నడుచుకోవాలని చెప్పేసి మనకి పౌలు గారు చెప్తూ ఉంటారు. కాబట్టి ప్రియులారా, మనం మరి ఈరోజు ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకోబోయేది ఏంటంటే, ఈరోజు మనకు చెప్పేవారు చాలా చాలా వారిని చాలా చాలా జాగ్రత్తగా మనం కనిపెట్టి చూడాలి. వారి ఫలము వలన వారిని మనం గుర్తించగలం. వారి ఫలం అంటే వారి క్రియలు, వారు ఎలాంటి క్రియలు చేస్తున్నారో ఆ క్రియలను బట్టి మనం గుర్తించగలం. ఈరోజు కూడా అలాంటి వాళ్ళు చాలామంది క్రైస్తవ సమాజంలో బోధకులుగా చాలామంది అయిపోతున్నారు. మనకు తెలుసు, చాలామంది మన కనుసన్నల్లోనే ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. చాలామంది చెప్పడం వరకే కానీ వారు కనీసం పాటించరు. వారి జీవితాల్లో కనీసం ఆ విషయాల్ని, వారు చెప్పే విషయాల్ని వారు పాటించరు. ఒక సందర్భంలో ఒక సంఘంలో ఒక దాసుడు వచ్చి, మీరు సమయానికి వస్తున్నారా, మీరు సమయానికి రావాలా అని చెప్పేసి వాక్యం చెబుతుంటాడు. కానీ అదే వ్యక్తికి మరి ఫోన్ చేసి మాట్లాడుతున్న సందర్భంలో ఆయన ఆ సందర్భంలో మరి ప్రార్థన ఉంది, కానీ ప్రార్థనకి ఆయన వెళ్లకుండా ఇంకా ఇంట్లోనే ఉంటాడు. ఇలాంటి సందర్భాలు ఎన్నో మనకు కనబడుతుంటాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే, మనం ఎదుట వారు చెప్పేవారిని అనుసరించడం కాదు, చెబుతున్న దాన్ని అనుసరించి నడుచుకోవాలి. చెప్పేవారు వారు అనుసరించరు, చెప్పాలి కాబట్టి చెబుతారు, చెప్పాలి కాబట్టి చెప్తారు. చూడండి, మరి చాలామంది ధనాపేక్ష కలిగిన సేవకులు మన కళ్ళ ముందు కనబడుతుంటారు. మన కళ్ళ ముందు చాలామంది ధనాపేక్ష, డబ్బు అంటే విపరీతమైన ఆశ, ఆసక్తితో ఉన్న సేవకులు కనబడతారు. మరి వాళ్ళు ఏం చెప్తారు? డబ్బును ప్రేమించకూడదు, ధనాన్ని ప్రేమించకూడదు అని చెప్తారు. కానీ వారు చెప్పే మాట నిజమే, రైటే. కానీ వారు చేసే ప్రవర్తన మాత్రం మంచిది కాదు. వారు చెప్తున్న మాట ప్రకారంగా నడవండి. కానీ ఇగో మా పాస్టర్ గారు ఎలాగా ఆయన అనుసరించి నడుచుకుందాం, మా సేవకుడు ఎలాగా ఆయన అనుసరించి నడుచుకుందాం అని ఆయన అనుసరించి నడుచుకోవద్దు, వాక్యాన్ని అనుసరించి నడుచుకోండి. ఒక తాగుబోతులు, చాలామంది తాగుబోతులు ఉంటారు. ఏమంటే తండ్రి సేవ చేస్తుంటే కొడుకులు తాగే వాళ్ళు ఉంటారు, చాలామంది ఉన్నారు అలాంటి వాళ్ళు. కాబట్టి మనం వారిని చూడకూడదు. సేవకులు కదండి, వాళ్ళ పిల్లలే తాగుతున్నారు కదా, మనకేముందిలేండి అని కాదు. వారు చెబుతున్న దాన్ని పాటించలేరు, కానీ వారు చెబుతారు. కానీ మనం ఏం చేయాలంటే వారు చెప్పిన దాన్ని పాటించాలి, వారి జీవితాలను అనుసరించకూడదు. ఈ మధ్యకాలంలో ఒక సేవకుని కొడుకు ఒక యూత్ లీడర్ అయిన ఆరాధన నడిపిస్తాడు, వాక్యం చెప్తాడు, యూత్కి మరి మీటింగ్ పెడతాడు. అలాంటి ఒక సేవకుడు కొడుకు ఏం చేశాడంటే ఆ చర్చికి వచ్చి ఆ అమ్మాయిని ప్రేమించాడు. ఆ చర్చికి వచ్చి అమ్మాయిని ప్రేమించాడు. చూసారా? మరి వారు చెబుతారు, వారు చెబుతారు అంతే, చెప్పడం వరకే. వారి నీతిగా నడుచుకోరు. నీతి అనేది వారి జీవితాల్లో కనబడదు. అంటే అందరూ కాదంటే కొందరు ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరూ కాదు, కొందరు మంచోళ్ళు ఉన్నారు. చాలా ఎక్కువ మంది ఇలాంటి జీవితాలు కలిగి ఉన్నారు. మనం ఇలా ఆలోచన చేస్తుంటే చాలామంది ఈరోజు సండే స్కూల్ చెప్పే టీచర్ ఉందంటే ఆమె ప్రేమ వ్యవహారాల్లో ఉంటారు. ఒక సండే స్కూల్ టీచరు ఒక అబ్బాయితో లేచిపోయింది, ఏం చెప్తున్నాం ఇక్కడ? కాబట్టి ఆలోచించి ఈ విధంగా చెప్పేవాళ్ళు చెప్పేటట్టుగా బ్రతకట్లేదు. ఈరోజు ఒక చర్చిలో సండే స్కూల్ చెప్పే ఒక టీచరు ఇంట్లో పెద్ద టీవీ, ఆ టీవీలో ఉదయం నుంచి సాయంకాలం వరకు ఏదో సినిమాలు చూస్తారో, సీరియల్ చూస్తారో, వారికి ఇష్టమైన కార్యక్రమాలు చూస్తారో, ఆదివారం ఒక గంటలు వాకింగ్ చెప్తారు, సండే స్కూల్ నడిపిస్తారు.
మన ఏది వారు ఏం చెప్తారు సండే స్కూల్లో? మీరు పిల్లలు టీవీలు చూస్తున్నారా, టీవీలు చూడకండి మంచిది కాదు, సినిమాలు చూస్తున్నారా చూడకండి మంచిది కాదు అని చెప్తారు. కానీ వారు చేయరు, వారు చూస్తారో చూడొద్దని మనకి చెప్తారు. కాబట్టి మనం వారి ప్రవర్తనను అనుసరించి నడుచుకోకూడదు అని చెప్పేసి మనకి వాక్యం సెలవిస్తుంది. చాలామంది వాక్యం చెప్తారు, వాక్యం ప్రజలకు చెప్తారు, కానీ చెప్పేవాడు తన భార్యను తీసుకుని సంఘానికి రాడు, తన పిల్లల్ని తీసుకుని సంఘానికి రాడు అని నేను చెప్పాలి కాబట్టి చెబుతున్నాను అంటాడు. కానీ మరి వారు కుటుంబంతో కుటుంబ సమేతంగా సంఘంలో కూర్చోరు. కాబట్టి ఇలాంటి వారందరి మధ్య మనం బతుకుతున్నాం. కాబట్టి ఇలాంటి వాళ్ళని చూసి మనం కూడా ఇలా బతకొచ్చు అని అనుకోవడం చాలా పొరపాటు ప్రియులారా. కాబట్టి మనం అలా ఉండకూడదు, అలా ఉండకూడదు. అందరూ పాడైపోయారు, కొందరు బాగున్నారు, కొందరు బాగున్నారు. వారి మంచి ఫలములైతే, వారి మంచి క్రియలైతే వారి క్రియలు అనుసరించండి, పౌలు గారి లాగా అనుసరించండి. కానీ వారి చెడ్డవారైతే వారిని అనుసరించి మాత్రం మనం నడుచుకోకూడదు. కాబట్టి ఈరోజు సేవ అనేది ఎలా మారిపోయిందంటే యాక్షన్లా మారిపోయిందండి. ఒక సినిమా యాక్టర్ వచ్చి ఆ సమయానికి అలా యాక్ట్ చేసి వెళ్ళిపోతారే, ఒక సీరియల్లో ఒక యాక్టర్ యాక్ట్ చేసి ఆ సమయానికి వెళ్ళిపోతాడే, ఒక న్యూస్ రీడర్ అలా చదివి వెళ్ళిపోతాడే న్యూస్. అలా ఉందండి ఈరోజు సమాజంలో సేవ. ఈరోజు వాక్యం చెప్పాలా, వాక్యం చెప్పి వెళ్ళిపోతారు. సండే స్కూల్ నడపాలా, సండే స్కూల్ నడిపి వెళ్ళిపోతారు. ఒక పాట పాడాలా, పాట పాడి దిగిపోతారు. పాట పాడినాడు పాట పాడినట్టుగా బతకట్లేదు, వాక్యం చెప్పినాడు వాక్యం చెప్పినట్టుగా బతకట్లేదు, సండే స్కూల్ నడిపించేవారు సండే స్కూల్ నడిపించినట్టుగా బతకట్లేదు, వర్షిప్ లీడర్స్ వర్షిప్ లీడర్లా బతకట్లేదు. వారి జీవితాలు వేరుగా ఉంటున్నాయి, వాక్యాలకి భిన్నంగా ఉంటున్నాయి. కాబట్టి అందుకే మనకి ఈ మాట చెప్తున్నాడు మత్తయి సువార్త 23 అధ్యాయము 1, 2, 3 వచనాల్లో ఏం చెప్తున్నాడంటే, ఇదిగో వారు మీతో చెప్పు వాటన్నిటిని అనుసరించి గైకొనుడి, అయినా సరే వారి క్రియలు చెప్పిన మీరు చెయ్యొద్దు, వారు మంచోళ్ళు కాదు, మంచి చెప్తారు మంచోళ్ళు కాదు, చెప్పిన దాని ప్రకారం నడుచుకోండి కానీ వారిని అనుసరించి నడుచుకోవద్దని చెప్పేసి చెప్తున్నాడు ఇక్కడ బైబిల్లో. వారు చెప్పుదురే గాని చెయ్యరు. మోయ శక్యము కాని భారమైన బరువులు కట్టి మనుషుల భుజముల మీద వారు పెట్టుదురు గాని తమ వేలుతోనైనా వాటిని కదిలింపనలరు. మనుషులకు కనబడ నిమిత్తము తమ పనులను చేయుదురు, తమ రక్షాయకులు వెడల్పుగాను తమ చెంగులు పెద్దవిగాను చేయుదురు. విందులలో అగ్రస్థానములు, సమాధి మందిరంలో అగ్రపీఠములు, సంత వీధుల్లో వందనములు మనుషుల చేత బోధకులను పిలువబట్టే కోరుదురు. మీరైతే బోధకులను పిలవద్దు అని చెప్పేసి ప్రభు చాలా చక్కటి సూచనలు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి వారు చెప్పుదురు కానీ చెయ్యరు.